తులా రాశి వారికి ఆగస్టు నెల పరిశీలన చేసినట్లయితే రాశి బలం శత్రుజయం జరుగుతుంది. అంటే అంతఃశత్రువులు కావచ్చు, బహిశ్శత్రువులు కావచ్చు, ఈ శత్రువుల్ని జయించేటువంటి లక్షణం ఈ రాశి వారికి వస్తుంది. అంతేకాకుండా ఆర్థిక అభివృద్ధి ఉన్నప్పటికీ కూడాను శారీరక మానసిక శ్రమలు మాత్రం తప్పవు. ఆర్థికంగా పురోభివృస్తున్న క్షణం తీరిక లేని కార్యక్రమాల వలన కొద్దిగా ఏమిటి ఇంత కష్టపడుతున్నాను అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా స్వల్ప ఆరోగ్య భంగం వస్తుంది. అనారోగ్య లక్షణాలు రాకుండా కాపాడటానికి వీళ్ళు దేహి సౌభాగ్యమారోగ్యం, దేహి దేవి పరం సుఖం, రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి అని చెప్పేసి అమ్మవారిని ధ్యానం చేయటం చాలా మంచిది. ఇది ఎవరైతే చదువుకుంటారో వారికి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఆ చక్కని తల్లి, అమ్మలగన్న అమ్మ జగన్మాత. అంతేకాకుండా బంధుమిత్ర సమాగమం బాగా ఉంటుంది. వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. స్త్రీ సహాయం, అధికార సహవాసముల చేత వృత్తిలో ప్రమోషన్లు కూడాను ఈ రాశి వారికి కలుగుతాయి. తులారాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే సూచనలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వాళ్ళు రాఘవేంద్ర స్వామిని ధ్యానం చేయాలి. రాఘవేంద్ర మఠాన్ని సందర్శించి అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కనుక నిర్వహించినట్లయితే చాలా విశిష్టవంతమైన ప్రభావానికి స్వామివారి అనుగ్రహాన్ని ఇస్తాడు. అంతేకాకుండా ఏ పనికి బయలుదేరినా వీళ్ళు ఎక్కువగా గులాబీ, తెలుపు రంగులు దుస్తులు వాడటం, గురు శుక్ర సోమవారాలు వీరి యొక్క ముఖ్య కార్యక్రమాలకు ఉపయోగించుకోవడం చాలా మంచిది అని చెప్పేసి ఈ రాశి యొక్క ఫలితాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది.